నీవు చూపిన సూక్ష్మమే గమనమంచు. గణేశ, నేను నడిచే మార్గం నువ్వు చూసిన మా చూపిన మార్గం నేను నడిచేది. గణేశ నీవు చూపిన సూక్ష్మమే గమనమంతు గం గణేశ చరణమంతు నిన్ను మృక్కి గలదు నే పయనించు మార్గమే మోక్షమనుచు. నేను పయనించే మార్గం మోక్షానికి దారి కదా అనుకుంటూ గమనించు వాడవు ఎల్లవేళల నీ వడంచు. నేను ఏం పని చేస్తున్నా గమనించగలిగే వాడు నువ్వేమనుకుని గలగలమని ప్రణవంబు సముద్ర ఘోషలో గమనించు గమనింప గజముఖ ధర నిన్ను దరిచేరు మార్గంబు శోభవయ్యా. భగవంతుడిని చేర్చే మార్గం చూపునైనా గణేశాన్ని గణేశుని ప్రార్థించి సంసార సాగరమును సాకి సాకి సరి అయిన ముద్ర వేయగల సమర్థుడు సముద్రుడే అంచు. ఈ సంసారంలో ఉండి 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 నాకు ఈ సంసారాన్ని ఎలా గట్టి ఎక్కాలి, ఏ విధంగా చేరాలి భగవంతుడిని అనే దీంట్లో సరియైన ముద్ర వేయగల సమర్థుడు ఈ సముద్రుడే అంటూ, ఇది సాకారమే కనుక సముద్రం అనేది సానపట్ట సాధన చేయు దగ్గ స్థలము సాగర తీరమే నంచి సంసార నీడి అందులకు సాకగల సమర్థుడవు నీవటంతూ. సంసారం వదిలేసి నీ పక్కకు నీ తీరానికి చేరే నేను, ఎందుకని భగవంతుని చేరే గమ్య దారి చూపుతావని. సాకారమైన నీచంత నిరాకార ధ్యానం చేయ. నేను నిరాకార ధ్యానం చేస్తున్నా స్వామి, నువ్వు సాకార రూపుడు అయిన సముద్రుడు. సాకారివైన నీచంత నిరాకార ధ్యానమునర్ప సతతము రేయింబవళ్ళనట తురీయములో చేర్చగల నటంచు. నీవు నేను తురీయ స్థితి వరకు చేర్చగలవని నీ తీరాన్ని చేరినందుకు ఓహో దేవుడో నన్ను నమ్మి వచ్చాడురా అని సతతము రేయింబవు రఘు రేయింబవు పగలు రాత్రులు కూడా నాకు అదే భావంతో ఉండా. సరివాడగాను నీవు సరస సల్లాపాలాడ సముద్ర, నీ అంతా నేను నేను ఒక డ్రాప్ని ఒక బొట్టుని మాత్రమే, మరి సరసాలాపాలాడితే నేను సరిపోయాను నీతో. సాక్షాత్కారము వేరు వాడనని జుగుప్స నీడి నువ్వు ఈ కూటంతలేవు, నీవు కాస్తలేవు, నీకు మోక్షం కావాలా అని సాక్షాత్కారం కావాలా అని జిగుప్స చెందొద్దు. సాటి సంతోషపడు చేసి సహకారమిచ్చి నువ్వు సహకారం చేయి నాకు. సకలు లెరిగినట్లు నీ సాగర తీర ప్రతిభ చేయవయ్యా. నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ గొప్ప వాడిని అనేది నా పేరు వస్తే పలానా సముద్ర తీరంలో రా అంటారు. సముద్ర తీరాలు ఎన్నో ఉన్నాయి, అందులో ఈ తీరానికి పేరు తెచ్చుకునేటట్టు చేయి. సారస దళమయన్ని చెంత చేరునట్లు, సారస అంటే భగవంతుని చెంత చేరేటట్లుగా సన్యాసినైన నన్ను ఆశీర్వదించు సాధన చేయుటకు తగిన స్థలమని ఎంచి సమీపమునకు వచ్చు ఇంద్రగిరి సుస్వాగతము పలుకువయ్యా. ఇంద్రగిరికి స్వాగతం పలకమంటున్నాను. అక్కడ తీరానికి కూర్చున్నప్పుడు ఏం కనబడతాయి? సముద్రంలో నడిచే పడవలు కనబడతాయి. పడవెళ్ళిపోతుందిరా మానవుడ పయనమిట్లు గమనించరా, పడవెళ్ళిపోతుందిరా మానవుడ పయనమెట్లు గమనించరా. పడవ వెళ్ళిపోతుంది, మన ప్రయాణం ఎటుకే ఎటు వెళ్ళాలి, ఏ పక్కకి వెళ్ళాలి? పాటునందు నీవు నీ సాపాటుకై ఏగుతుండా. పాటునందు సాపాటుకి సముద్రంలో చేపలను పట్టడానికి వెళ్తున్నాను నేను. సాపాటును పాటును పోటునందు ఏం చేస్తుంది? సముద్రము పోటు ఆటు అని రెండు ఉంటాయి. పోటు అంటే లోనకి లాగుతుంది, ఆటు. పోటు అంటే పైకి తీస్తుంది, ఆటు అంటే లోనకి లాగుద్ది. పాటునందు నీవు సాపాటుకై ఏగుతుండా పైరగాలిలోన ప్రాణులన్నీ జీవించుతుండా. గాలిలో రకాలు ఏంటంటే పైరుగాలి, కొండగాలి, పడమట చాంబరం, ఇన్ని రకాలు కొన్ని గాలులు ఉంటాయి. అట్లాగే పైరుగాలిలోన ప్రాణులన్నీ జీవించుండ. పైరుగాలి వచ్చినప్పుడు మాత్రం ప్రాణులు ఈ యొక్క ఈ చెట్లు మొక్కలు ఇవన్నీ కూడా ఎప్పుడు బాగుంటాయి అంటే ఏ క్రిమి కీటకాలు పట్టుకోకుండా పైరుగాలిలో బాగా పెరుగుతాయి. కొండగాలి తోడై పోటునందు దరిచేరా. ఈ కొండగాలిలో ఏమవుద్దంటే మనం తీరాన్ని చేరటం అటు నుంచి దీనికి. ఒకటి ఒకటి ఏడ్పు లేదరా. ఎందుకంటే కొండగాలి తోడై పోటునందు దరిచేరా. ఈ ఈ గృహస్థ ఇది అంటే ఈ యొక్క విషయానందాలలో ఏడుపు ఎందుకు మానవుడా? ఏటిగాలిలోన నావ ఎగిరెగిరి పడుతుందా. ఏటిగాలిలో ఈ సముద్రం కెరటాలలో ఏమవుద్దంటే పడవ ఎగిరెగిరి పడుతుంది. ఏటు మాని దరిచేరే మార్గము కదా. దరి చేరడం అనేది ఏంటంటే మనం తీరానికి చేరడం అనేది ఇది. కానీ దరి చేరే మార్గం అంటే భగవంతుని చేరే మార్గం అని అంతరార్థం. అది అది లక్ష్యార్థం, ఇది బాహ్యార్థం. అయితే జడ రూపమైన చెక్క నీటిపై తేలుతుందా. చెక్క ఏంటి? జడం ఇది, దీనికి ప్రాణం లేదు. జడ రూపమైన చెక్క నీటిపై తేలుతుంది. తెడ్డువేయ నైపుణ్యం నీలోనుందని గ్రహించి తెడ్డు వేసే అంటే ఎటు వెళ్ళాలి అనే తెడ్డు వేసే ఇది నైపుణ్యం నీలో ఉంది. పడవ సాగిపోతుంది పైన మెట్లు గమనించరా. పైన మెట్లు నీ పడవ వెళ్తుంది, ఈ శరీరం అనే పడవ వెళ్తుంది. వెళ్తుంటే దీని పైన ఆ ఈ సంసారము ఏ శాస్త్రం అనుకుంటూ కనపడే శాస్త్రం అనుకుని బాహ్యంగా నువ్వు ఉండిపోతావా, లేక భగవంతుని చేరే మార్గం అది చేరాలిరా అని తెలుసుకుంటావా? అది నీ నీ యొక్క ఇది నిన్ను ఉద్ధరించుకుంటూనే ఉంటుంది. పడవ సాగిపోతుంది పైన మెట్లు గమనించరా. ప్రకృతిచే నిర్మితమైన జడము పాప పుణ్యముల తోడైన మనసు. ఈ మనసు మనకి తోడు స్నేహ రూపంగా ఉపయోగపడుతుంది, లేకపోతే శత్రువు అవుతుంది కూడా. ఎందుకంటే ఇది మంచిగా ఆధ్యాత్మిక రంగంలో భగవంతుడి వైపు నడిపించగలిగితే ఇది మంచి మనసు అవుతుంది. లేదు ఇదే శాస్త్రం అనుకుని ఈ విషయాల్లోనే ఉంచగలిగితే అది చెడు మనసు అవుతుంది. అందు ఆత్మ చేరి నడిపించుతుండా పరమాత్ములకై వెదకు వెదకవేలరా. నీకు లోన అధ్యాత్ లోన శరీరం, ఈ యొక్క శరీరంలో లేకపోతే దీని కాయంలో భగవంతుడు ఉన్నాడు. ఎలా నడిపిస్తున్నాడు? నీకు కళ్ళతో కళ్ళు చూడటానికి ఉపయోగపడే కెమెరా లాంటివి, కానీ వాటికి ఈ వస్తువు ఫలానా అని కళ్ళకు తెలీదు. అది లోన ఈ వస్తువు ఫలానా అని నోటికి అందిస్తున్నాడు, ఇది చెప్పు అని, లేదా చెవులకు అందిస్తున్నాడు ఇది ఫలానా వస్తువు అని. ఆ విధంగా భగవంతుడు లోన ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. ఈ పడవ సాగిపోవుటకు తెడ్డు వేయి నేర్చితివి. ఈ పడవ నడపటానికి నువ్వు తెడ్డు తెడ్డులేస్తున్నావు, ఎటు వెళ్ళాలంటే నడుపుతున్నావు, బాగుంది. నీ పడవ సాగిపోవుటకు ప్రణవం జోడించుతూ జోడించ జోడించకుంటివి. నీవు నీ పడవ చెక్క పడవ నడపటానికి తెడ్లు బాగానే వేస్తున్నావు, ఏ పక్కకి వెళ్ళాలంటే ఆ పక్కకి వెళ్తుంది. కానీ నీ పడవ, నీ యొక్క దేహమనే పడవ సాగిపోవటానికి ప్రణవం ఎందుకుని జోడించట్లేదు? జోడించు, ప్రణవాన్ని జోడించు. పడవని ఏమో త్రిప్పుటకు చుక్కానినేమో చేయి పట్టి, ఇది చుక్కాని ఉంటుంది, దాన్ని ఎటు తిరగాలంటే అది తిరుగుతాది వెనకాల చుక్కాని ఉంటే అది చేయి పట్టుకుని ఆ చుక్కాన్ని ఎటు కావాలంటే నడుపుతాం. నీ పడవనేమో తిరుపుటకు నాదమేమో పట్టి ఉన్న నీ పడవని అంటే ఈ శరీరమే పడవని తిరపడానికి నాదాన్ని పట్టుకుని ఉంటే ఆత్మ మెరువ గమన గమ్యము అగునురా. ఆత్మ నిరుటాకి, ఆత్మ తెలియటానికి, ఆత్మ పరమాత్మలో చేరటానికి అది గమ్యాన్ని చేరుతుంది. పడవను నడిపించుటకు తెడ్డు చుక్కానులైన మనసును నడిపించుటకు నాద ప్రణవములన్నా. ఏంటంటే ఇక్కడ పడవను నడపడానికి తెడ్లు చుక్కాను ఎలాగో అతని మనసును నడిపించాలంటే ఇక్కడ భగవంతుడి వైపు నాద ప్రణవములు, నాదము ప్రణవములో ఆత్మ నెరిగి అచలుడవై తరించదవన్న మాట సత్యమురా, నిజమురా. ఏంటంటే ఆత్మ ఎరిగి ఆత్మ తెలుసుకుని నీవు దాన్ని ఏ విధంగా నడపాలి, నీకు బాధ ఏమైనా దీన్ని నీవు చక్కగానే వేస్తున్నావు తెడ్లు, కానీ నీ యొక్క శరీరం దేహాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి అనేది ప్రణవనాదములే నిన్న. ఓం నమో నారాయణ.